దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 42వ వచనం, వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండిరి. దేవుని బిడ్డలారా, ఆది సంఘము ఒక ఉజ్జీవానికి కారణం ఏంటంటే వారు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండిరి. ఈ నాలుగు విషయాలు చేయుట ద్వారా గొప్ప ఉజ్జీవము కలిగి వారు జీవించినారు. ఆది సంఘము అపోస్తుల బోధయందు నిలకడగా ఉన్నది. అపోస్తుల బోధయందు ఎడతెగక వాళ్ళు వినుచుండిరి. ఆ యొక్క బోధను వాళ్ళు విని అది వాళ్ళ హృదయములో నింపుకొని వారి మనస్సులో నింపుకొని ఆ ప్రకారముగా వాళ్ళు జీవించుచుండిరి. ప్రతి ఒక్కరు కూడా అపోస్తుల మాట విని వారి మాటకు లోబడి వారు జీవించినారు. వారు చెప్పిన వాక్యము వాళ్ళ హృదయంలో దాచిపెట్టుకొని భద్రము చేసుకొని వారు జీవించినారు. దేవుని బిడ్డలారా, దేవుడు మనకు ఆయన వాక్యాన్ని, పవిత్ర గ్రంథాన్ని ఇచ్చినాడు. మరి ఈ దినము మనము ప్రతి దినము ఆయన వాక్యాన్ని మనం చదువుతున్నామా? ప్రతి దినము ఆయన వాక్యాన్ని మనం వింటున్నామా? ధ్యానిస్తున్నామా? ఆయన వాక్యాన్ని నేర్చుకుంటున్నామా? ఆయన వాక్య ప్రకారముగా మనము నడుస్తున్నామా? దేవుని బిడ్డలారా, ఈ దినాలలో దేవుని వాక్యము చదవడానికి చాలా కష్టంగా మరి అవుతా ఉంది. ఈ దినాల్లో దేవుని వాక్యం చదవాలంటే చాలామందికి బోరు కొడతా ఉంది. ఎంతోమంది దేవుని గ్రంథాన్ని, బైబిల్ గ్రంథాన్ని తెరవటం లేదు, చదవటం లేదు, ధ్యానించటం లేదు. ఏ విధంగా అతను ఉజ్జీవంలో ఉంటాడు? దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము మన జీవితాలను మారుస్తుంది. దేవుని వాక్యము మన హృదయాలను తెప్పరిల్ల చేస్తుంది. దేవుని వాక్యము దేవుని బిడ్డలారా మన మార్గమునకు వెలుగై ఉన్నది, మన పాదములకు దీపమై ఉన్నది. దేవుని వాక్యము మన జీవితాలను నడిపిస్తుంది. మరి దేవుని వాక్యము నడిపిస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యము చదవకపోతే మనం ఏ విధంగా నడవగలం? ఉజ్జీవంతో ఏ విధంగా ఉండగలం? అపోస్తుల బోధయందు వారు నిలకడగా ఉన్నారు. ఎడతెగక వాళ్ళు ఆ యొక్క బోధలో నడుస్తూ ఉన్నారు. మరి మనము నడుస్తున్నామా?